నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అధికారులు ఘనంగా నిర్వహించారు. మండలంలోని నూట అరవై నాలుగు ప్రదేశాలలో సామూహిక యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. కొత్తూరు జడ్పీ హైస్కూల్లో ఎంపీడీఓ నాగేంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల అధ్యక్షులు ఏకోలు పవన్ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి, ఎస్ఐ నాగార్జునరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా వారు ప్రజలు, విద్యార్థులతో కలిసి యోగాసనాలు వేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. అనేక సమస్యలకు యోగానే చక్కటి సమాధానమని చెప్పారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో deputy M P D O Penchal Shyam, A P O Prakash, M E O Sunil, panchayat కార్యదర్శులు, సచివాలయం సిబ్బంది, ఏఈ గోవర్ధనగిరి, కూటమి నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay, down. ఇలా త్రీ టైమ్స్ చేయండి.
క్లోజ్ చేసి ఇలా చిన్ ముద్ర అనే ఆసనం టైపు ఇలా క్లోజ్ చేయాలండి.
Okay, reverse.
చేస్తా ఉన్నారు. పిల్లలే చేయాలి, పిల్లలే చేయట్లేదు సరిగా. మీ పిల్లలందరూ.
రిలాక్స్. అలాగే ఈ ముద్రతో
The same time one by one అలానే రిలీజ్ అవుతూ మళ్ళీ యథాస్థితికి రావాలి. ఓకే.
మంచి స్థాయికి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది స్టూడెంట్ స్థాయిలో కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయీస్ కావచ్చు, ఇతర ఇతర ప్రొఫెషన్లో ఉండే మన బాడీ ఆరోగ్య స్థితి కానీ కరెక్ట్గా ఉండాలి అని అంటే ఈ యొక్క ఎందుకంటే ఆ స్పోర్ట్స్ కోటా కూడా స్పోర్ట్స్ కోటాలో కూడా మంచి ఉద్యోగాలు సంపాదించే పరిస్థితి ఉంది. అదేవిధంగా.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇందుకూరుపేట మండలంలో మొత్తం నూట అరవై నాలుగు ప్రదేశాలలో యోగా నిర్వహించడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి పిలుపు మేరకు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, గౌరవ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు ఇందుకూరుపేటలో ఈ కొత్తూరు హై స్కూల్లో అందరూ మన మండల టీడీపీ మండల అధ్యక్షులు, బీజేపీ మండల అధ్యక్షులు, టీడీపీ నాయకులు, ప్రతి గ్రామ నాయకులు, ప్రతి ఒక్కరు కూడా అందరూ అది మండల స్థాయి అధికారులు అందరి అందరితోటి కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని యోగా కార్యక్రమాన్ని నిర్వహించి జయప్రదం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నాయకుల వరకు, మండల స్థాయి అధికారులకు, జిల్లా పరిషత్ హై స్కూల్ సిబ్బందికి, పిల్లలకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ మన నరేంద్ర మోడీ గారు చాలా ప్రతిష్టాత్మకంగా మన యోగాంధ్ర కార్యక్రమాన్ని చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని మనం మన ఎంపీడీఓ గారు, మన మండల అధికారులు, అలాగే మన హై స్కూల్ సిబ్బంది, పిల్లలు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని, యోగాంధ్ర కార్యక్రమాన్ని ఇందుకూరుపేట కొత్తూరు గ్రామంలో దిగ్విజయంగా జయప్రదం చేయడం జరిగింది. వీళ్ళందరూ వీటిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఉద్దేశంతో ఈ విధంగా ఇది ఒక అఫీషియల్ ప్రోగ్రామ్ గా పెట్టడం జరిగింది. ఏదైనా ఒక విద్యార్థి స్థాయి నుంచి అఫీషియల్ అఫీషియల్ ద్వారా అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ యొక్క ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో అది బాగా స్ప్రెడ్ అవ్వడానికి, అదేవిధంగా సక్సెస్ఫుల్ గా పూర్తవ్వడానికి కూడా ఒక దోహదపడుతుంది. కాబట్టి మన ప్రభుత్వం వారు ఈ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తీసుకొని చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందాక ఎస్ఐ గారు చెప్పినట్టు విద్యార్థులకి వాళ్ళ వాళ్ళ ఆ షార్ప్నెస్, వాళ్ళు చదువుకునే దీంట్లో దశలో ఉంటారు కాబట్టి ఆ యొక్క వ్యాయామం కానీ, యోగా కానీ, ఈ ఆసనాలు వేయటం కానీ ఇట్లాంటివన్నీ కూడా మన మైండ్ షార్ప్నెస్కి బాగా మన బాడీ యాక్టివ్గా ఉండేదానికి.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.